ఐశ్వర్యవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి మనం చేయవలసిన చిన్న చిన్న పనులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి విషయం డబ్బుతోనే ముడిపడి ఉంది. మరి డబ్బు మన చేతిలోనికి రావాలంటే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి. మరి లక్ష్మీదేవి మిమ్మల్ని కూడా కరుణించాలంటే ఈ చిన్న చిన్న నియమాలను పాటించండి చాలు అంటున్నారు పండితులు. మరి అవి ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఏ మనిషికి మనం అపకారాన్ని తలపెట్టకూడదు. అలాగే ఇంటిని, ఇంటి పరిసరాలను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండకూడదు. ఎవరి ఇంట్లో అయితే దేవుణ్ణి నిత్యం తలుచుకుంటూ పూజిస్తూ ఉంటారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే వారానికి కనీసం ఒక్కసారి అనగా శుక్రవారం లేదా మంగళవారం నాడు లక్ష్మీ స్వరూపమైనటువంటి ఇంటి ప్రధాన ద్వారాన్ని చక్కగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. వీలైతే మామిడి తోరణాలను కూడా కట్టాలి. 2 పుష్పాలను కూడా గుమ్మానికి రెండు వైపులా పెట్టి ఉంచాలి. అలాగే ఒక పీచు తీయని కొబ్బరికాయను తీసుకుని దానికి శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పసుపు వస్త్రంలో వేసి దీనితో పాటు పచ్చి పసుపు కొమ్ము, రూపాయి నాణెం, 2 వక్కలు వేసి వీటిని అక్షింతలతో పూజిస్తూ 108 సార్లు ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఆ తరువాత మూటకట్టి పూజగదిలో కదపకుండా ఒక్కచోట ఉంచాలి. దీనినే లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రతిరోజు ఒక పుష్పాన్ని పెట్టి నమస్కరిస్తే చాలు, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. అలాగే ముత్యపు శంఖం, దక్షిణావృత శంఖం, గోమతీ చక్రాలు, ఏకాక్షి నారికేలాన్ని తెచ్చుకొని పూజామందిరంలో నిత్యం ఉంచుకోవాలి. వీటిని పూజగదిలో ఉంచటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అదేవిధంగా ఐశ్వర్యానికి కారకమైన మరొకటి విభూది. ఈశ్వరుడే ఐశ్వర్య కారకుడు అని అందరికీ తెలుసు కదా. ఈశ్వరుడికి ఎంతో ప్రీతిని కలిగించే విభూదిని ఒక చిన్న కాగితంలో పొట్లం కట్టి డబ్బు దాచుకునే ప్రదేశంలో పెడితే ఐశ్వర్యం రెట్టింపవుతుందని పండితులు చెప్తున్నారు. ఎవరి ఇంట్లో అయితే నైరుతి భాగంలో బీరువాను పెట్టుకుంటారో వారి ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గించి లక్ష్మీదేవి కరుణిస్తుంది. అలాగే అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు లక్ష్మీ అష్టకాన్ని ఒక్కసారి చదివి ఏదైనా తీపి పదార్థాన్ని నివేదన చేస్తే మీ సమస్యలన్నీ పోయి లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది.
మంగళవారం నాడు 3 మారేడు ఆకులను తీసుకుని వాటి మీద రెండు రెండు తేనె చుక్కలు వేసి మారేడు చెట్టు మొదలు దగ్గర పెడితే ఎంత పెద్ద సమస్యతో ఉన్నవారైనా సరే బయటపడతారు. ఈ విధంగా 11 మంగళవారాలు ఖచ్చితంగా చేయాలి. లక్ష్మీదేవికి రెండు వైపులా ఏనుగులు నీళ్లు పోస్తూ ఉన్నట్లుగా ఉండేటటువంటి పటాన్ని ఇంట్లో తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఇలా ఈ చిన్న చిన్న పనులను చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. కనుక మీరు కూడా ఈ చిన్న చిన్న పనులను చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.